బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ 19వ వార్డు వవ్వేరు గ్రామ సచివాలయ సిబ్బందితో కలిసి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పింఛన్లు పంపిణీ చేశారు. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు 3000 రూపాయల పింఛన్ను 4000 రూపాయలు చేసినందుకు గాను తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు Nandamuri Taraka Rama Rao, CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం. మాట ఇచ్చిన ప్రకారం ఏప్రిల్ నెల నుంచి 1000 రూపాయలు పెంచుతూ మొత్తం 7000 రూపాయల పెన్షన్ను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం 4 విడతలుగా 1000 రూపాయలు పెంచిందని, మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు ఒకేసారి 1000 రూపాయలను పెంచి పెన్షన్ అందించడం చాలా ఆనందంగా ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు జొన్నలగడ్డ శివయ్య నాయుడు, కంచర్ల మురళీ నాయుడు, వెంకటేశ్వర నాయుడు, సాయి, బబ్లు, రాజమ్మ, జనసేన నాయకులు విప్పల మురళి, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
నరేంద్ర
జై తెలుగుదేశం.
ఇలా పోయి
ఆయన పెన్షన్ ఇచ్చినట్టు ఫోటో తీసుకో. ఆయన పవన్ కళ్యాణ్ పార్టీ వాడు ఆయన ఇచ్చినట్టుగా ఫోటో ఒకటి లాస్ట్లో పెన్షన్ ఇచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ పార్టీ వాడు.
మా ఇంకా బయలుదేరు. ఇంకా మీరు స్టార్ట్ చేసుకో.
వాళ్ళకు కూడా కొంచెం కొంచెం అటు వేయండి. ఆయన పవన్ కళ్యాణ్ పార్టీ ఆయన.
మురళి పోయమ్మా. చంద్రబాబు నాయుడు 7,000 పెన్షన్, నువ్వు ఎవరికి భయప.
తీసుకో. వాటినందు ఈరోజు 1వ తారీఖున కొత్తగా ఎన్డీఏ గవర్నమెంట్ ప్రారంభమైన తర్వాత మా గ్రామంలో పెన్షన్లు వచ్చేదానికి వృద్ధులకి, అవ్వాతాతలకి, పెన్షన్దారులందరికీ ఈరోజు పెన్షన్ కార్యక్రమం ప్రారంభించాం. ఈ ఊర్లో మేమంతా నాయకులు, కార్యకర్తలు అంతా దీంట్లో పాల్గొని ఆనంద వ్యక్తం చేసుకుంటున్నాం. దీనికి మేమంతా చాలా సంతోషపడుతున్నాం. ప్రతి ఒక్కరు ఇంటింటికి చేరి అందరికీ పెన్షన్లు ఇచ్చేట్టు చేస్తున్నాం. నిలబడిన చంద్రబాబు నాయుడు గారు మా 3,000తో 3,000 ప్లస్ 4,000 కలిపి 7,000 ఇచ్చి గత ప్రభుత్వం కంటే మిన్నగా చేస్తూ మాట తప్పకుండా మడం తిప్పకుండా ప్రతి ఒక్కటి చెప్పినవన్నీ నెరవేరుస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, కూటమి నాయకత్వం బాగా వర్ధిల్లాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం. మా గ్రామ ప్రజల తరఫున కార్యకర్తలు, నాయకులు అందరం కూడా.
నా పెన్షన్ 3,000ని 4,000 చేస్తూ తెలుగుదేశం గవర్నమెంట్ తీసుకున్న ఇచ్చిన వాగ్దానాల్లో అన్నీ నెరవేర్చినది.